విడాకుల కాగితాలను చింపేయడంతో అదంతా కూడా చూసిన క్రిష్ నిజంగా సత్యలో మార్పు వచ్చింది, విడాకుల కాగితాలని చింపేసిందంటే తప్పకుండా సత్య మారిందని అర్థం కదా, మరి ఆ మార్పు నా దగ్గర ఎందుకు బయటపడడం లేదని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు క్రిష్ అయితే. ఇక లాయర్ బయటకు వచ్చిన తర్వాత ఎందుకు వచ్చావు లాయరు అని చెప్పి అడుగుతూ ఉండగానే సత్యతో మాట్లాడడానికి వచ్చాను. ఏంటి లాయరు నువ్వు సత్యతో మాట్లాడడం ఏంటి? తను తన ఫ్రెండు నా కూతురే, తను ఏదో గిఫ్ట్ ఇవ్వమంటే వచ్చానని చెప్పేసి అనేసి లాయర్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఏం చేసావు సత్య నువ్వు, విడాకుల పేపర్స్ని చింపేయడం ఏంటి? అవును, ఇక నుంచి మనకి ఆ పేపర్స్తో పని లేదు, ఇక నుంచి మనం సంతోషంగా ఒక్కటిగా ఉంటాము. నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నాను, మీ మనసులో ప్రేమ ఏంటో తెలుసుకున్నాను, అందుకనే ఇక మనిద్దరం ఎప్పటికీ విడిపోకూడదు, కలిసే ఉండాలి, ఎప్పటికీ మిమ్మల్ని వదిలి వెళ్ళను నేను అని చెప్పేసి ఇక క్రిష్కి తన మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టేస్తుంది. మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టడమే కాకుండా క్రిష్కి ముద్దు కూడా ఇవ్వడంతో క్రిష్ షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి చూస్తూ ఉండిపోతాడు. సత్యలో వచ్చిన మార్పు చూసుకుని సత్య మారాలని, ఇక విడాకులు రద్దు చేసుకుని సంతోషంగా కలిసి ఉండాలని సత్యని పెళ్లి చేసుకున్న మొదటి రోజు నుంచి ఎదురు చూస్తున్న క్రిష్కి ఒక్కసారే ఇక సత్య ప్రేమను బయట పెట్టేసరికి ఇక షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. సత్య క్రిష్ కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.